నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన శ్రీ వల్లేపల్లి శ్రీనివాసరావు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత నలభై సంవత్సరాలుగా పసుపు పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు పసుపు పంటలు వీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారాలు. గత నలభై సంవత్సరాలు బట్టి పసుపు సాగు చేస్తున్నామండి. ప్రతి సంవత్సరం పసుపు వేయబోయే పొలానికి దుక్కిలో ఎకరానికి నాలుగు నుండి ఐదు ట్రక్కులు ఆరు ట్రక్కులు వరకు ఎరువు తోలుతామండి. దాన్ని మనం సాగు చేసే విత్తనం కడప సరుకే వేస్తామండి. విత్తనానికి కూడా అది ఇక్కడ తూనూరులోనే దొరికిద్ది. ఇక్కడ నుండి తెచ్చుకుంటాము. తెచ్చి మనం వేయబోయే ముందుగా కొనుక్కొని తెచ్చుకుంటామండి. ప్రతి ఒక్క సంవత్సరం నాలుగు నుండి ఐదు ఎకరాల వరకు వేస్తామండి పసుపు. దిగుబడి కూడా నాకు ముప్పై నుండి నలభై క్వింటాల వరకు వచ్చిద్ది. మామూలుగా ఎరువు తోలి మనం దుక్కులు పోట్లు చేసుకున్న తర్వాత విత్తనం వేయబోయే ముందు మనం వేసే విత్తనాన్ని శుద్ధి చేసి దాన్ని భూమిలో వేస్తామండి. అది ఒక రమ్ములో కానీ లేకపోతే ఇతర గాబులో కానీ వాటిల్లో మనం ముందు బావిష్ణ కానీ ఎంపార్టీ ఫైవ్ కానీ కాపర్ కానీ ఇలాంటి తెగుళ్ళు మందులు మామూలు గాబులో కానీ రమ్ములో కానీ కలిపి దాన్ని విత్తన శుద్ధి చేసి భూమిలో అరకతోటే వేస్తామండి. వేసినాక నీళ్లు మాత్రం దానికి మంచి పొదుల్లో వేయాలి. వేసిన కాడ నుండి బెట్టకు రాకుండా నీళ్లు వాటర్ సప్లై ఫుల్గా ఉండాలి పసుపుకి. బలాలు కూడా మనం ఎరువు కట్టలు అది వేసేది కూడా చాలా తక్కువగా వేయాలండి. మొక్క వేసినాక ఎంబటే బలాలు ఎక్కువ వేసినా కూడా మాడోకు తెగుళ్ళు అవి వస్తాయి. ఏదైనా తేలిగ్గా ఎకరానికి రెండు కట్టలు కట్ట వేసుకుంటా తెగుళ్ళు మందులు కూడా తెలుసుకొని వాడుకుంటా ఉండాలి. మనం ఎకరానికి విత్తనం నాలుగు నుండి ఐదు పుట్లు వరకు వేస్తారు. ఒక్కొక్కళ్ళు ఇంకొక అర పుట్టు కూడా ఎక్కువ కలిపి వేస్తారు. కాకపోతే అది ఐదు పుట్లు వరకు సరిపోద్ది ఎకరానికి. ఒకళ్ళు ఇంకొక పుట్టి కూడా ఎక్కువ వేసేవాళ్ళు ఉంటారు, ఒక పుట్టి తక్కువ వేసేవాళ్ళు ఉంటారు. దిగుబడికి వచ్చేటప్పటికి ముప్పై నుండి నలభై క్వింటాల వరకు అయ్యిద్దండి పసుపు. అది మార్కెటింగ్ కూడా మనకి ఇక్కడ దుగ్గిరాల యార్డు ఉంది మనకి. ఈ నాలుగు జిల్లాలు వరకు ఇటే వస్తారు ఎక్కువగా. దుగ్గిరాలే దుగ్గిరాల మార్కెట్లోనే కొనుగోలు జరిగిద్ది. లేదు మన కళ్ళల్లో కూడా ఇతర బేరగాళ్ళు వచ్చి కొనుక్కెళ్తానే ఉంటారు. గత సంవత్సరం అయితే పది నుండి పన్నెండు వేలు దాకా అమ్మిందండి. మామూలు కళ్ళల్లోనే అమ్మింది. పది నుండి పన్నెండు పదమూడు కూడా కొన్నారు. దిగుబడి కూడా పర్లేదు, ఏది ముప్పై నుండి నలభై దాకా దిగుబడులు వస్తున్నాయి. మామూలుగా మనం దున్నేది ఫిబ్రవరి మార్చి నెలలో దున్నుకొని తయారయ్యిద్ది. అప్పటికి మనకి కళ్ళల్లో పోస్తే ఇప్పుడు అంతా ఇదివరకు బాణలతోటి అది వండేవాళ్ళం, చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు మామూలు గ్యాస్ పొయ్యిలు లాంటివి పొయ్యిలే వచ్చినాయి మనకి. పెద్ద పెద్ద పొయ్యిలు టక్కులతోటే వండి పోస్తున్నారు. మామూలుగా అది మనకి బాగా సుఖంగా ఉంటుంది. వాళ్ళే వండి పోస్తే కళ్ళంలో పట్టాల మీద పోస్తే మనం పదిహేను రోజులకు రెండు వారాల కల్లా ఎండిపోతుంది. రైతుకు కూడా చాలా చాకరీ తగ్గుతుంది. దానివల్ల వెంబటే పని అవుతుంది. కూలీలు పెడతా ఇదివరకు వండాలంటే రెండు మూడు రోజులు వండుకుంటా బాణలు పెట్టి చిన్న చిన్న బాణలు పెట్టి చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఇప్పుడు ఈ పొయ్యిలు వచ్చిన తర్వాత బాగానే ఉంటుందండి. విత్తనం మళ్ళీ తీసుకోవాలనుకున్నా కూడా మనం వంట వండుకునే ముందు మనం చేలో నుండి దున్ని రాసి పోసేటప్పుడు చిల్లక చిల్ల కాయ కాయ గేడు చేసినప్పుడు మనం కావాల్సిన విత్తనం తీసుకొని మన ఇంటి దగ్గర కష్టాల్లో పోసుకోవచ్చు. లేదనుకున్నా ఒక చెట్టు కింద పోసుకున్నప్పుడు కప్పు వేయాలి. దాని మీద పసుపు కానీ అరిటాకు కానీ అలాంటిది తాటాకులు కానీ ఏదైనా కప్పు కప్పుకోవాలి. ఇడిగా మనం కష్టంలో పోతే కప్పు కూడా వేసే పని ఉండదు. గాలి ఆడుతూ ఉంటే బాగానే ఉంటుంది. కొమ్ము ఎండకుండా ఉండటం, ఎండ తగలకుండా ఉండటమే మనకు కావాల్సింది. బాగా మళ్ళీ తొలకరిపోయే నాటికి మనం జూన్ నెలలో వేయబోయేటప్పటికి విత్తనం పూసి బాగా ఉంటుంది. బాగా మనం విత్తనం వేసుకోవచ్చండి. మన సొంత విత్తనమే తీసుకోవచ్చు. ఏదన్నా మనం పెంచుకోవాలనుకున్నా కూడా మళ్ళీ మనకి ఇక్కడ తూనూరు దగ్గర ఎప్పుడూ దొరుకుతూనే ఉంటుంది. బళ్ళు వస్తూనే ఉంటాయి, కొని వేసుకోవచ్చండి. ఇట్టా పసుపు సాగు చేసుకోవచ్చండి. ఖర్చు వచ్చేటప్పటికి లక్షన్నర దాకా అవుతుందండి. విత్తనం కానీ, పొలంలో దుక్కులు కానీ, మామూలు కలుపులు దీని ఏమన్నా చేయని లక్ష నుండి లక్షన్నర దాకా ఖర్చు వచ్చిద్ది. మనకి ముప్పై నుండి ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి వస్తే మూడు లక్షలన్నర, పదివేలు అమ్మితే, లేదా పన్నెండు వేలు అమ్మితే నాలుగు లక్షలు అట్లా వస్తాయి. పై పురుగు మందులు బెడదది ఉండదు కాబట్టి ఇబ్బంది ఉండదండి. దీనివల్ల లాభసాటిగానే ఉంటుంది.
మేలైన దిగుబడులు పొందటానికి పసుపు పంటలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, ఎరువుల యాజమాన్యము, అదేవిధంగా దిగుబడులు, కోత, ఖర్చు, ఆదాయాల గురించి కూడా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.